ఇదిగో తండ్రి, విన్న వాక్యము విని విడిచిపెట్టుకుండగా ప్రభువా, ఇదిగో తండ్రి, వాక్య ప్రకారముగా పాటించు వారముగా ఉండుటకు సహాయమును దయచేయమని, కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య నామములో మీ పాదముల చెంత ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మరి గడిచిన నెలలోనే రెండు పెళ్ళిళ్ళు అయినాయి మన సంఘంలో. అవునా కదా చెప్పండి? మరి జంటలు ఎక్కువ అవుతున్నాయి, మరి పెళ్ళిళ్ళు కూడా చాలా అవుతున్నాయి. కాబట్టి ఈరోజు మనము బైబిల్లో ఒక జంట గురించి విందాం, ఇద్దరు దంపతుల గురించి విందాం. వారు ఎలా దేవునిలో జీవించారు, వాళ్ళు ఎలా దేవునిలో కొనసాగారు, వాళ్ళ యొక్క జీవితాల గురించి ఈరోజు మనం విందాం. ఆ జంట పేరే అకులా ప్రిస్కిల్లా. ఎవరు చెప్పండి? అకులా ప్రిస్కిల్లా. ఎప్పుడైనా పేరు విన్నారండి? పేర్లు కొద్దిగా మనకి వినడానికి ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ కానీ వాళ్ళ జీవితాల గురించి మనం విన్నప్పుడు మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంత ఘనంగా వారిద్దరూ జీవించారు ప్రియమైన దేవుని వార్లారా. ఇందులో అకుల్లా అనే ఆయన మగవాడు, ప్రిస్కిల్లా అనే అనే పేరు ఒక స్త్రీకి సంబంధించింది. వీరిరువురు కూడా ఇద్దరు భార్యాభర్తలు. ఎవరు చెప్పండి? భార్యాభర్తలు. వీళ్ళు రోమ్ అనే పట్టణంలో కాపురం ఉండేవాళ్ళు, రోమ్ అనే ఊర్లో ఉండేవాళ్ళు. అయితే ఆ రోమ్ అనే ఊర్లో ఈ ఇద్దరు దంపతులు ఉన్నప్పుడు అక్కడ ఒక చక్రవర్తి ఉండేవాళ్ళు. ఆయన ఉండి ఇక ఈ ఊర్లో ఉన్నటువంటి యూదులు ఖాళీ చేయాలి అని చెప్పిన వెంటనే వాళ్ళు యూదులు కాబట్టి ఆ ఇద్దరు దంపతులు ఆ రోమ్ పట్టణం నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఏమండి, వాళ్ళు యూదులు కాబట్టి ఆ రోమ్ అనే పట్టణం నుంచి, ప్రాంతం నుంచి ఆ అకులా ప్రిస్కిల్ల అనే ఇద్దరు దంపతులు ఆ ఊరు నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళిద్దరు ఎక్కడికి వస్తారంటే కొరింతు అనే ప్రాంతానికి వస్తారు. ఎక్కడికి వస్తారు చెప్పండి? ఎక్కడి నుంచి? రోమ్ అనే ప్రాంతం నుంచి కొరింథీ ప్రాంతానికి వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క జీవన వృత్తి ఏంటంటే, వాళ్ళు ఏం పని చేసుకొని బ్రతికే వాళ్ళంటే డేరాలు కుట్టుకొని బ్రతికేవాళ్ళు. ఏం కుట్టుకొని చెప్పండి? డేరాలు అంటే తెలుసు కదండి, ఆ యొక్క కొట్టాలకి వేస్తారు అటువంటి డేరాలు. చాలా కష్టమైన పని. ఆ డేరాలు కుట్టుకొని వాళ్ళు బ్రతికేవాళ్ళు. ప్రస్తుతానికి వాళ్ళు కొరింథీలో ఉన్నారు. ఆ కొరింథీలో డేరాలు కుట్టుకొని బ్రతుకుతున్నారు. అయితే అదే కొరింథీ పట్టణానికి ఒక సువార్తికుడు, ఒక మిషనరీ అయినటువంటి పౌలు గారు వచ్చాడు. అపోస్తులైనటువంటి పౌలు గారు ఆ ప్రాంతానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఎవరైనా కూడా తాను ఉండడానికి ఏ కుటుంబమైనా సహకరిస్తుందేమో అని ఆయన చూశాడు.
చూసినప్పుడు వీళ్ళిద్దరును ఆయన కనుగొని వా వారి వృత్తి డేరాల వృత్తి అని కనుక్కొని ఆయన నాది కూడా డేరాల వృత్తి అని ఆయన భావించి వారితోనే ఆయన ఉండిపోయాడు. ఎవరితో చెప్పండి? ఎవరితో ఉండిపోయాడు? అకుల ప్రిస్కిల్ల అనే వారితో. ఈ యొక్క సేవకుడు, ఈ అపోస్తులుడైనటువంటి పౌలు గారు వారితోనే ఉండిపోయాడు. ప్రియమైన దేవుని వార్లారా, సుమారుగా ఆయన వారి ఇంటిలో పద్దెనిమిది నెలలు ఉన్నాడు. ఎన్ని నెలలు చెప్పండి? ఎన్ని నెలలు? పద్దెనిమిది నెలలు ఆ ఇంట్లోనే ఉంటూ, ఏమండి ప్రియమైన దేవుని వార్లారా, వారికి సహకారంగా ఉంటూ, లేకుంటే వాళ్ళు ఈయనకి సహకారంగా ఉంటూ పద్దెనిమిది నెలలు ఉన్నాడు ఆయన. ఆ ఇంటిలోనే ఉండి అనేకులకు సువార్త చెప్పేవాడు. అంత మాత్రమే కాదు, ఆ ఇద్దరు దంపతులు కూడా అనేకులకి వెళ్ళి సువార్త చెప్పేవారు. మరి కొద్ది కాలానికి ఈ పౌలు గారు వేరే ప్రాంతానికి సువార్తకని వెళుతున్నాడు. ఆ ప్రాంతం పేరే ఎఫెసు. ఏ ప్రాంతం చెప్పండి? ఎఫెసు. ఆ ప్రాంతానికి ఈయన సువార్త చేయడానికి వెళుతున్నాడు. ఈ ఇద్దరు దంపతులు కూడా ఆయనతో పాటే వెళ్ళారు ఎఫెసుకి. ఎక్కడికి వెళ్ళారు చెప్పండి? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? రోమా పట్టణం నుంచి కొరింథీ ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు ఈ కొరింథీ ప్రాంతానికి పౌలు గారితో పాటు మరలా ఎక్కడికి వెళ్తున్నారు? ఎఫెసు ప్రాంతానికి వెళ్తున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, ఆ ఎఫెసు ప్రాంతంలో ఉన్నప్పుడు పౌలు గారు మరలా ఆయనకి ఆ సువార్త పని నిమిత్తమై, సేవ నిమిత్తమై ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. అయితే ఈ ఎఫెసులోనే ఈ ఇద్దరు దంపతులు కూడా ఉండిపోతారు. అక్కడ చాలా గొప్ప పరిచర్యను వాళ్ళిద్దరు చేస్తారు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఆ ఊరికి ఇప్పుడు మరొక సేవకుడు వస్తాడు. ఆయన పేరే అపోల్లో. ఎవరు చెప్పండి? ఏ ప్రాంతానికి వచ్చాడు? ఎఫెసు అనే ప్రాంతానికి అపోల్లో అనే మరొక సేవకుడు వచ్చాడు. ఆయన చాలా బాగా వాక్యం చెప్పేవాడు, దేవుని గురించి చాలా అద్భుతంగా వివరించేవాడు. అయితే ఆయనకి పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి సరిగా తెలియదు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఈ ఇద్దరు దంపతులు వాక్యంను బాగా తెలిసిన వారు, వాక్యంలో బాగా ఎదిగిన వారు, బాగా వాక్యంలో బాగా ప్రవీణులైన వారు ఈ యొక్క అకుల ప్రిస్కిల్ల అనే దంపతులు. ఆ సేవకుని దగ్గరికి వెళ్ళి ఆ సేవకుని తమ ఇంటి దగ్గరికి పిలిపించుకొని ఆ సేవకునికి ఇంకా దేవుని విషయాలు ఇంకా ఎక్కువగా బోధించి అపోల్లో గారిని తమ ఇంట్లో నుంచి మరలా సువార్తకి వాళ్ళు పంపిస్తారు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఇప్పుడు వాళ్ళు ఏ ఊర్లో ఉన్నారు చెప్పండి? ఎఫెసు ప్రాంతంలో. ఇప్పుడు ఆ ఎఫెసు ప్రాంతానికి మరలా పౌలు గారు వస్తారు. ఎవరు వస్తారు? పౌలు గారు. ఇప్పుడు పౌలు గారు వచ్చి అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటాడో తెలుసా? మూడు సంవత్సరాలు ఉంటాడు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఆ మూడు సంవత్సరాలు కూడా ఈ అకుల ప్రిస్కిల్ల వాళ్ళ ఇంటిలోనే ఉంటాడు ఆయన. చూడండి, ఆ అకుల ప్రిస్కిల్ల అనే వారి యొక్క దంపతులు ఇంట్లోనే ఉంటూ చాలా గొప్ప పరిచర్యను చేస్తాడు ఆ యొక్క ఎఫెసు ప్రాంతంలో. ఎఫెసు ప్రాంతంలో చాలా భయంకరస్తులు ఉంటారు. ఈ యొక్క క్రైస్తవ్యం అంటే పడని వాళ్ళు ఉంటారు, చాలా దుర్మార్గులు ఉంటారు అక్కడ. ఏమంటే ఒక మాట ఆ ఎఫెసు ప్రాంతంలో ఉన్న వాళ్ళ గురించి ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఒకసారి మనము ఇరవై ముప్పై తొమ్మిది నలభై వచనాలు మనము చదువుదాం. అయితే మీరు ఇతర సంగతులను గురించి ఏమైనా విచారణ చేయవలనని ఉంటే అది క్రమమైన సభలో పరిష్కారమగును. మనం ఈ గలిబిలిని గూర్చి చెప్పదగిన కారణమేమీ లేనందున నేడు జరిగిన అల్లరిని గూర్చి మనల్ని విచారణలోనికి తెత్తురేమో అని భయమవుచున్నది. ఇట్లు గుంపు కూడినందున తగిన కారణము చెప్పజాలమని వారితో అనెను. అతడు ఈలాగు చెప్పి సభను ముగించెను. ప్రియమైన దేవుని వారలారా, ఎఫెసు ఎఫెసు పట్టణంలో పౌలు గారు సువార్త చేస్తే ఆయనను చంపడానికి చూశారు వాళ్ళు. ఆ ఎఫెసు ప్రాంతస్తులు చాలా భయంకరస్తులు. ఆ భయంకరస్తుల మధ్యలో కాపురం ఉన్న వాళ్ళే ఈ ఇద్దరు, అకుల ప్రిస్కిల్ల అనే జంట. అలా కాపురం ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు పౌలు గారు అక్కడే ఉన్నప్పుడు ఆయనకు బా ఆయన బాగుగోలు ఆయనకు పరిచర్య చేసేవారు. ఏమంటే ఇప్పుడు ఎఫెసులో ఉన్నారు వాళ్ళిద్దరు. మరలా ఎఫెసులో ఉన్న వీళ్ళు మరలా రోమ ప్రాంతానికి వచ్చారు. ఎక్కడికి వచ్చారు చెప్పండి? ఎక్కడికి వచ్చారు? రోమ ప్రాంతానికి. వీళ్ళు ఒకప్పుడు ఎక్కడుండేవాళ్ళు? రోమ ప్రాంతంలోనే ఉండేవాళ్ళు. ఒకప్పుడు వీళ్ళు రోమ ప్రాంతంలోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు మరలా రోమ ప్రాంతానికి వచ్చారు. అక్కడ వాళ్ళు మరికొద్ది రోజులు సువార్త పరిచర్య చేసేవారు, దేవుని యొక్క పరిచర్యను వాళ్ళు చేసేవాళ్ళు. రోమ ప్రాంతంలో ఉన్న ఈ దంపతులు మరికొద్ది రోజులకి చివరికి మరలా ఎఫెసు ప్రాంతానికి వస్తారు. ఎఫెసు ప్రాంతంలో వాళ్ళు వచ్చారు అని మనకి దేవుని వాక్యంలో ఉంటుంది. ప్రియమైన దేవుని వారలారా, ఇది ఆ యొక్క ఇద్దరు జంప ఇద్దరు దంపతుల ఆ జంట యొక్క ప్రయాణం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇంతసేపు మనం వారి గురించి విన్నాం. అయితే ఆ జంట ఆ జంట నుంచి ఆ ఆ ఇద్దరి యొక్క ఆ ఆదర్శ దంపతుల నుంచి ఈరోజు మనము కొన్ని విలువైన పాఠములు నేర్చుకుందాం. ఏమంటే ఒకసారి మనము వాళ్ళు ఏ వృత్తి చేసేవాళ్ళు చెప్పండి? డేరాలు చేసుకునేవాళ్ళు. అంటే వాళ్ళు ఉన్నవాళ్ళ లేని వాళ్ళ? కూలి పని చేసుకునే వాళ్ళు. ప్రేమైన దేవుని వారలారా, అయితే ఎంతమంది సేవకులు వచ్చినా, సేవకులే కాదు విశ్వాసులు వచ్చినా, పౌలు గారు ఒక చోట ఉన్నారంటే ఆయన దగ్గరికి చాలామంది విశ్వాసులు వచ్చేవాళ్ళు. ఈ పౌలు తిమోతి గారని, లూకా గారని మనకి బైబిల్లో చాలామంది విశ్వాసులు కనబడతారు. ఆయన ఉన్న చోటికి వారు వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఈ కుటుంబము ఆతిథ్యం ఇచ్చేది. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి మనము కొన్ని వచనాలు చూద్దాం. రోమపత్రిక పదహారవ అధ్యాయం రోమపత్రిక పదహారవ అధ్యాయం నాలుగవ వచనంలో మనకి ఈ మాట కనబడుతుంది, వారి ఇంట ఉన్న సంగనము సంగమునకును వందనములు చెప్పుడి. అంటే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఇక్కడ ఇలా ఇలా చర్చిలో కూ కూడుకున్నామో ఆ రోజుల్లో చర్చిలు ఉండేవి కాదు. ఏముండేవి కాదు చెప్పండి? చర్చిలు ఉండేవి కాదు. ఎక్కడైనా కానీ చర్చిలు అలా క్రైస్తవులు కనబడితేనే ఆ రోజుల్లో భయంకరమైన పరిస్థితి. ఇలా చర్చిలు చర్చిలు కట్టుకుంటే ఇంకేం లేదు, చాలా భయంకరంగా ఉండేది. కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళు ఏం చేసేవారంటే ఇంట్లో కూడుకునేవారు. ఎక్కడ కూడుకునేవారు? ఇంట్లో. అయితే వాళ్ళు ఏ ఊరికి వెళ్ళినా, ఈ యొక్క దంపతులు ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడైతే సంఘం ఉంటుందో ఆ సంఘం మొత్తాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడుకునే విధంగా చేసేవారు. సంఘస్థులంతా వారి ఇంట్లోనే కూడుకోవడం, వారి ఇంట్లోనే ప్రార్థన, వారి ఇంట్లోనే వాక్యం. ఈ విధంగా వాళ్ళ యొక్క వాళ్ళిద్దరూ ఉండేవారు. ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, ఇంతగా వారు వారు దేవునిలో ఎదిగారు. అయితే ఈరోజు మనము ఈ దంపతుల నుంచి, ఈ జంట నుంచి ఒక నాలుగు విషయాలు నేర్చుకుందాం. త్వర త్వరగా మనం నేర్చుకొని మనం ముందుకు కొనసాగదాం. మొదటిగా ఆ ఇద్దరి జీవితంలో, ఆ దంపతుల జీవితంలో వారు మొదటిగా ఎవరికి ప్రాధాన్యత ఇచ్చారు చెప్పండి? వాళ్ళు చెప్పండి, ఎవరికి ప్రాధాన్యత ఇచ్చారు? దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు. ప్రియమైన దేవుని వారు, ఏమండి, వాళ్ళ యొక్క సంసార జీవితాన్ని విడిచిపెట్టి, వాళ్ళకి వ్యాపారాలను విడిచిపెట్టి, వారు తమ స్వలాభము స్వార్థము ఏది కూడా చూసుకోకుండా అన్ని ప్రయాణాలు చేసేవారు. అంతమందికి ఆతిథ్యం ఇచ్చేవారు. అంత మాత్రమే కాదు, సంఘం వాళ్ళ ఇంటిలోనే కూడుకునేది, సేవకుని ఎంట వెళ్ళిపోయేవారు. ఏమండి, ఒక మాట చూడండి ఒకసారి, రోమపత్రిక పదహారవ అధ్యాయము నాలుగవ వచనం, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. ప్రియమైన దేవుని వారులారా, ఆ ఇద్దరు దంపతులు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే, ఈ ఎఫెసు ప్రాంతంలో గలిబిలి జరుగుతుంది. జరిగినప్పుడు పౌలు గారిని చంపడానికి వస్తారు. అయితే వీళ్ళిద్దరు కూడా మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆయన చనిపోకుండా వీళ్ళిద్దరూ ఆపుతారు. ఏమంటే అంటే ఆ ఇంగ్లీష్లో అక్కడ ఒక మాట ఉంటుంది, అదేంటంటే నా ప్రాణాలకి వారి యొక్క మెడకాయలు అంటే వాళ్ళ యొక్క తలలు వంచారు, అంటే మమ్మల్ని చంపండి ఆయనను బదులు. అంతగా వాళ్ళిద్దరూ దేవునికి తమ జీవితంలో మొదటి ప్రాధాన్యతను ఇచ్చారు. ప్రియమైన దేవుని వారు, ఇక్కడ అనేక జంటలు ఉన్నాయి. ఏమండి, అనేకులు వివా వివాహమైన కొత్తగా అయిన వాళ్ళు ఉన్నారు, ఏమండి పాతగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నాం. ఇది మనందరం కూడా మన జీవితంలో దేవునికి మనం మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి. భార్యాభర్తలుగా వాళ్ళిద్దరు ఏ విధంగా అయితే దేవునికి మొదటి ప్రాధాన్యతనిచ్చారో మనం కూడా దేవునికి మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి. ఇక రెండవదిగా ప్రియమైన దేవుని వారలారా, బైబిల్లో మనం ఎక్కడ చూసినా కూడా అకుల అనే ఒక పేరు, ప్రిస్కిల్ల అనే ఒక పేరు ఎక్కడ వేరు వేరు చోట్ల వేరు వేరు చోట్ల మనకు కనబడదు. వాళ్ళ ఇద్దరి పేర్లు ఒకే చోట ఉంటాయి, అకుల ప్రిస్కిల్ల, అకుల ప్రిస్కిల్ల. బైబిల్లో అనేక చోట్ల వారిద్దరిని ఒకే విధంగానే బైబిల్ మనకి చూపిస్తుంది. అంటే వాళ్ళు ఎంత ఐక్యంగా ఉన్నారు చూడండి. హల్లెలూయా. వాళ్ళు ఎక్కడికి ప్రయాణం చేసినా, అది సేవలో కానీ, పరిచర్యలో కానీ, వాక్య విషయంలో కానీ, అన్నిట్లో కానీ వాళ్ళు ఏకముగా ఉన్నారు. ఎలా ఉన్నారు చెప్పండి? ఏక శరీరం అంటాం కదా, అలా ఏకంగా ఉన్నారు ప్రియమైన దేవుని వారు. వాళ్ళు కష్టాలు వచ్చినా కానీ వాళ్ళు ఏకంగా ఉన్నారు, ఇబ్బందులు వచ్చినా కూడా ఏకంగా ఉన్నారు. ప్రతి విషయంలో కూడా వారు ఐక్యంగా ఉన్నారు, ఒక్కటిగా ఉన్నారు. దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చారు ఒకటి, రెండవది వారు ఒక్కటిగా ఉన్నారు. ఎలా ఉన్నారు చెప్పండి? ఒక్కటిగా ఉన్నారు ప్రియమైన దేవుని వారులారా. మనము కూడా ఆ దంపతుల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా దంపతులు ఒక్కటిగానే ఉండాలి, ఒక్కటిగానే వాటిని ఎదుర్కోవాలి. ఇది రెండవది. ఇక మూడవది ప్రియమైన దేవుని వారులారా, ఆ దంపతులు ఆతిథ్యం ఇచ్చే దంపతులుగా ఉన్నారు. ఎలా ఉన్నారు చెప్పండి? ఆతిథ్యం ఇచ్చే దంపతులు. సేవకులకు కానీ, లేకుంటే విశ్వాసులకు కానీ, సంఘానికి కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళు ఆతిథ్యం ఇచ్చే దంపతులుగా ఉన్నారు. మనము కూడా మన కుటుంబాలు లేకుంటే దంపతులమైన మనము ఆ విధంగా మనం ఉండాలి. ఇది మూడవది. ఇక నాలుగవది, చివరిది ప్రియమైన దేవుని వారులారా, దేవుని కొరకు ప్రాణాన్ని సైతము ఇచ్చేటువంటి దంపతులుగా మనం వారిని చూస్తున్నాం. ఏమండి, వారు ఎక్కడికి వెళ్ళినా కూడా వారికి ఇండ్లు అనేవి ఉండేవి. వారు ఎక్కడికి వెళ్ళినా ఒక చోట ఈ ఇంటిని బాడిగ తీసుకునో లేకుంటే సొంతంగా ఇంట్లోనో వాళ్ళు సంఘాన్ని తమ ఇంటిలో దేవునికి ప్రార్థన చేసేవారు, సంఘం మొత్తం కూడుకొని. కానీ చివరికి వారికి ఎటువంటి పరిస్థితి వస్తుందంటే, ఆ ఇద్దరు వాళ్ళకి ఎటువంటి ఆస్తి లేకుండా, వాళ్ళకి ఏమి లేకుండా వేరే వాళ్ళ ఇంటిలో వాళ్ళిద్దరు కూడా ఉండిపోతారు. అంత భయంకరమైనటువంటి పరిస్థితికి వాళ్ళు వెళ్ళిపోతారు ప్రియమైన దేవుని వాళ్ళ. అంటే దేవుని కొరకు ప్రాణాన్ని సమస్తాన్ని కూడా వాళ్ళు ఇచ్చేశారు. అటువంటి దంపతులుగా మనము ఉండాలి ప్రియమైన దేవుని వారు. ఈ నాలుగు విషయాలు ఆ ఆదర్శ దంపతులు మనకి నేర్పిస్తున్నారు. మనము కూడా అటు వాటిని మన జీవితంలో మనము కలిగి ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, సర్వశక్తిమంతుడా, స్తోత్రం స్తోత్రం స్తోత్రము నాయన. అవును ప్రభువా, ఎంత గొప్ప జీవితం తండ్రి, ఎంత మంచి కుటుంబము నాయన, ఎంత మంచి దంపతులు తండ్రి. అట్టి దంపతుల వల్లే ప్రభువా ఇదిగో తండ్రి, ఇక్కడ పెళ్ళైన ప్రతి ఒక్కరూ ఆ విధముగానే ఉండుటకు సహాయమును దయచేయండి. అవును ప్రభువా, మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత మీకే ఇచ్చుటకు మాకు సహాయమును దయచేయండి. ఇదిగో ప్రభువా, ఇదిగో నాయన, ఆతిథ్యం ఇచ్చే దంపతులుగా ఉండటకు సహాయమును దయచేయండి. ఏక మనసు ఒక్కటిగా ఉండే దంపతులుగా ఉండటకు సహాయమును దయచేయండి. మీ కొరకు ప్రాణాన్ని సైతం ఇచ్చే దంపతులుగా మేమందరం కూడా ఉండటకు సహాయమును దయచేయమని, కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభు మా రక్షకుడగు యేసయ్య నామములో మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు అందరికీ.